డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ Prabhas కాంబినేషన్ లో SPIRIT మూవీ అయితే రాబోతుంది. అయితే SPIRIT మూవీ గురించి రెండు భారీ అప్డేట్లు అయితే వచ్చాయి. వాటి గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే Prabhas నటిస్తున్న RajaSaab మూవీ నుండి కూడా ఒక అప్డేట్ అయితే వచ్చింది. దాని గురించి క్లారిటీగా మాట్లాడుకునే ప్రయత్నం అయితే చేద్దాం. First of all Spirit movie గురించి అయితే మాట్లాడుకుందాం. SPIRIT మూవీ చేసే విధ్వంసం అంతో ఇంతో కాదు, దాన్ని ఇమాజిన్ కూడా చేయలేము, ఆ రకంగా అయితే ఉంటుంది. అది చెప్పడానికి కారణం ఏంటంటే డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ అలాగే మన Prabhas అన్న వీళ్ళిద్దరి కాంబినేషన్ డెడ్లీయెస్ట్ కాంబినేషన్ అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే వీళ్ళ కాంబినేషన్ ఆ రకంగా ఉంటుంది, ఆ రకంగా సెట్ అవుతుంది. అదే కాకుండా Prabhas అన్న ఈ మూవీలో కాప్ రోల్. ఇక వచ్చిన అప్డేట్ ఏంటంటే Prabhas అన్నకు సంబంధించి లుక్ టెస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. Prabhas అన్న తన బాడీని పూర్తిగా బిల్డ్ చేసుకుని లుక్ టెస్ట్ లో పాల్గొన్నారు. అయితే అతని బాడీ చాలా బాగా నచ్చిందంట చాలా మందికి. డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ గారు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారంట. డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ గారు ఆ రకంగా సంతోషించడానికి కారణం ఏంటంటే Prabhas అన్న అయితే ప్రతి ఒక్క జోనర్ సినిమాలు అనమాట టచ్ చేస్తూ వస్తున్నాడు. అంటే ప్రతి ఒక్క సినిమాలో different different look, different different వేరియేషన్తో అయితే వస్తున్నాడు. అందుకే మన Prabhas అన్నని లుక్ టెస్ట్లో ఏ రకంగా చూపించాలి అని చాలా మంది అనమాట కష్టపడుతూ ఉంటారు. కానీ డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ గారు ఏ రకంగా అనుకున్నారో ఆ రకంగా లుక్ వచ్చిందంటే అసలు Prabhas లుక్ ఏ రకంగా ఉందో అని ఆలోచిస్తుంటేనే మైండ్ పోతుంది. లుక్ టెస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. అయితే ఈ మూవీకి సంబంధించి షూటింగ్ వర్క్, షూటింగ్ ఎప్పుడు జరుగుతుందంటే అసలు జరగాల్సింది ఈ నెల నవంబర్ స్టార్టింగ్లో అయితే జరగాలి. కాకపోతే కొన్ని డిలేస్ వల్ల, Prabhas అన్న బాడీ బిల్డ్ వల్ల కొన్ని డిలే అయితే జరిగింది. అయితే ఈ మూవీకి సంబంధించి ఇప్పుడు అనమాట షూటింగ్ డేట్ అయితే వచ్చేసింది. నవంబర్ 27 అనమాట ఈ మూవీకి సంబంధించి ఫస్ట్ షెడ్యూల్ అయితే స్టార్ట్ అవబోతుంది. అంటే ఇంకా 7 రోజులు మాత్రమే ఉంది. ఈ షెడ్యూల్ దాదాపు 20 రోజుల పాటు అయితే ఉండబోతుందంట. ఈ షెడ్యూల్లో హై యాక్షన్ సీక్వెన్స్ అనమాట షూట్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి అని చాలా మంది చెప్తున్నారు. మూవీ టీం నుండి కూడా ఇన్సైడ్ వార్తలు ఈ రకంగానే వస్తున్నాయి. చాలా మంది అనమాట ఈ మూవీ గురించి బీభత్సంగా ఎదురు చూస్తున్నారు. అలా ఎదురు చూడడానికి కారణం ఏంటంటే డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ గారి స్టైల్ చాలా మందికి నచ్చుతుంది. ఎందుకంటే ఆయన చేసిన అర్జున్ రెడ్డి, కబీర్ సింగ్, అదే కాకుండా రీసెంట్గా యానిమల్, ఈ సినిమాలన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కైండ్ ఆఫ్లో యూనిక్గా ఉంటాయి. చాలా మందికి అనమాట నచ్చేస్తాయి. బోల్డ్ సీన్స్ ఉంటాయి. ఆయన జనరేషన్ తగ్గట్టు ఆయన సినిమాలు తీస్తూనే ఉంటారు. అయితే ఈ మూవీలో కూడా అదే రకంగా ఉంటుంది, కానీ అది ఇంకోలా ఉంటుంది. ఎందుకంటే ఈ మూవీలో ఇండియాస్ బిగ్గెస్ట్ సూపర్ స్టార్ అయితే ఉన్నారు, అది మన Prabhas అన్న. ఈ మూవీలో హై యాక్షన్ సీక్వెన్స్ అయితే ఉంటాయి, ఇంటర్నేషనల్ క్రిమినల్ ని పట్టుకునే సీక్వెన్స్ అయితే ఉంటాయి. అదే కాకుండా ఈ మూవీ ప్రపంచవ్యాప్తంగా అయితే రిలీజ్ అవుతుందంట. ఇదే నాకు హైలైట్ అనిపించింది. ఎందుకంటే డైరెక్టర్ సందీప్ రెడ్డి గారు సినిమాలు తీస్తారు కానీ అనమాట ఇండియాకే పరిమితం అన్నట్టు తీస్తాడు. కానీ ఈ మూవీని అనమాట ఆయన 3 సంవత్సరాలు కూకొని రాసుకున్నారు. అటువంటి స్టోరీని అనమాట మన ముందే కాకుండా ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేయాలి అని అనుకుంటున్నాడు. అంటే ఈ మూవీకి ఖచ్చితంగా 400 కోట్ల నుండి 600 కోట్ల బడ్జెట్ అయితే పెడుతున్నారు. తన యూనిక్ స్టైల్లో ఒక కాప్ అనమాట మన Prabhas అన్న. ఆ రోల్ తగ్గట్టు Prabhas అన్న మలిచి ఆ రోల్ అనమాట చాలా ఇంపార్టెంట్ ఇచ్చి ఆ ఇంపార్టెంట్ అనమాట మన ముందైతే ప్రజెంట్ చేయబోతున్నాడు. ఆ ఇంపార్టెంట్ ఏ రకంగా ఉంటుంది, Prabhas అన్న లుక్ ఏ రకంగా ఉండబోతుంది, Prabhas అన్న రగడ్ లుక్ ఏ రకంగా ఉండబోతుంది, Prabhas క్యారెక్టర్ ఏ రకంగా ఉండబోతుంది అని ఆలోచిస్తుంటేనే నిజంగా మైండ్ పోతుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. లుక్ టెస్ట్ లోనే Prabhas అన్న ఈ రకంగా కనిపించాడు మూవీ టీమ్ అయితే నిజంగా గూజులు వస్తున్నాయి నాకైతే. ఎందుకంటే లుక్ టెస్ట్ లో ఏముంటుంది, ఏమీ ఉండదు. చెప్పాలంటే బాడీ మాత్రమే చూపిస్తారు. ఏదైనా సీజే విఎఫ్ఎక్స్ ఉంటుందా, అలాంటివి ఉండవు. లుక్ టెస్ట్ లో ఫేస్ కి ఏదైనా హెయిర్ కి ఏదైనా చేస్తారా అంటే అది కూడా చేయరు. అవి చేయకుండానే Prabhas అన్న, మన Prabhas అన్న డైరెక్టర్ సందీప్ రెడ్డి గారికి ఈ రకంగా నచ్చాడు అంటే అది వేరే లెవెల్ అయితే ఉండబోతుంది.
తరువాత మనం RajaSaab మూవీ గురించి అయితే మాట్లాడుకుందాం. RajaSaab మూవీ గురించి ఒక అప్డేట్ వచ్చింది అని చెప్పాక అదేంటంటే ఫస్ట్ సింగిల్కి సంబంధించి ప్రోమో అయితే రాబోతుంది. అది రేపు అయితే రాబోతుంది. రేపు 12 గంటలకి ఖచ్చితంగా దిగబోతుంది. అసలు Prabhas బర్త్డేకి ఈ మూవీ ఫస్ట్ సింగిల్ అయితే రావాలి, కానీ కొన్ని కారణాల వల్ల అదైతే డిలే అయింది. దాని కారణంగా చాలా మంది అనమాట ఈ మూవీ టీం అయితే తిట్టుకున్నారు, చాలా మంది తిట్టుకున్నారు. అయితే ఇప్పుడు డైరెక్టర్ మారుతి గారు సాంగ్ సంబంధించి పూర్తి ఎడిటింగ్ వర్క్ అయితే కంప్లీట్ చేశారంట. అయితే ఈ మూవీలో కూడా మన తమనేమో ఓజీ మూవీకి ఇచ్చినట్టు, ఓజీ మూవీలో వాడినట్టు RajaSaab మూవీలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఎక్విప్మెంట్స్ అయితే వాడాడంట. ఓజీ మూవీలో మనకి చాలా బాగా నచ్చింది ఏంటంటే ఎంట్రీస్, అలాగే బీజియం. అటువంటి బీజియం అనమాట ఈ మూవీలో అయితే పెట్టబోతున్నారు. అంతేకాకుండా ఈ మూవీ కోసం తమనన్న ఫస్ట్ లో ఒక 6 సాంగ్స్ అయితే ఇచ్చారు. కానీ దిగడం లేట్ అవడం కారణంగా వాటనమాట కట్ చేసి మళ్ళీ కొత్త సాంగ్స్ అయితే రాశారు. ఆ కొత్త సాంగ్స్ అనమాట ఇప్పుడు మళ్ళీ మన ముందుకైతే రాబోతున్నాయి. అంటే న్యూ వర్షన్, కొత్తదనం అనేది చూడబోతున్నాం. అయితే ఆ కొత్తదనం రేపైతే తెలియబోతుంది. అయితే దీంట్లో హైలైట్ ఏంటా అని చాలా మంది అయితే అనుకోవచ్చు. అయితే ఈ పోస్టర్లో కొన్ని క్యాప్షన్స్ అయితే పెట్టారు. ఆ క్యాప్షన్స్ గురించి ఇప్పుడైతే మనం మాట్లాడుకుందాం. Rebel Saab style swag entry level అని మాత్రం క్యాప్షన్ పెట్టారు. ఈ క్యాప్షన్ వెనకాల చాలా అర్థాలు అయితే ఉంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ రెబల్ సాబ్ అంటే మనం రెబల్ స్టార్ Prabhas అన్న RajaSaab మూవీ తీస్తున్నాడు అని క్యాప్షన్ అయితే పెట్టారు. ఆ తర్వాత స్టైల్, ఈ మూవీలో మనం Prabhas ఏ రకంగా చూస్తామంటే ఇప్పుడు దాకా ఏ మూవీలోనూ చూడలేదు, అటువంటి లుక్ అనమాట ఈ మూవీలో స్టైలిష్గా అయితే చూడబోతున్నాం. అదే కాకుండా స్వాగ్ విషయానికి వస్తే ఈ మూవీలో చాలా కొత్తదనాన్ని అనేది చూడబోతున్నాం. ఆ స్వాగ్ అనమాట డైరెక్టర్ మారుతి గారు Prabhas కోసమే ఈ రకం మలిచాడు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఆ తర్వాత ఎంట్రీ లెవెల్, ఈ సాంగ్ లో Prabhas ఎంట్రీకి వచ్చే హైప్ ఏ రేంజ్ లో ఉంటుంది అని ఇమాజిన్ చేసుకుంటూనే మైండ్ పోతుంది. ఆ రకంగా డైరెక్టర్ మారుతి గారు ఈ సాంగ్ లో క్యాప్షన్స్ అయితే పెట్టారు. ఈ రకంగా సాంగ్ కనుక ఉంటే, ఈ రకంగా సాంగ్ కనుక నచ్చితే, ఈ రకంగా తమన్ అనమాట మంచిగా ఇస్తే ఆ సాంగ్ అనమాట చేసే విధ్వంసం అంతో ఇంతో కాదు. కేవలం అనౌన్స్మెంట్ పోస్టర్లోనే ఇటువంటి క్యాప్షన్స్ పెట్టారు అంటే నిజంగా అదిరిపోతుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. రేపు 12 గంటలకు అనమాట ఈ మూవీ నుండి ప్రోమో అయితే రాబోతుంది. ఇంకోటి ఏంటంటే ఈ ప్రోమోలో మన Prabhas లుక్ అనమాట డార్క్ అయితే చేశారు. ఆ లుక్ ఎలా ఉంది, ఆ లుక్లో కొన్ని డీటెయిల్స్ అయితే ఉన్నాయి, వాటి గురించి మనం అయితే మాట్లాడుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ Prabhas లుక్ అనమాట వేరే లెవెల్ అయితే ఉంది, డార్క్నెస్ ఉన్నా సరే. అలాగే Prabhas హెయిర్ స్టైల్, ఈ హెయిర్ స్టైల్ అనమాట నేను ఫస్ట్లో ఒక గ్లిమ్ వీడియో అయితే వచ్చింది, ఆ గ్లిమ్ వీడియోలో చూసా Prabhas హెయిర్ స్టైల్. ఆ తర్వాత గాగుల్స్, స్పెట్స్ అనమాట, బ్లాక్ స్పెట్స్ అయితే వేసుకున్నాడు మన Prabhas అన్న. చేతిలో బ్లేజర్ అయితే పట్టుకున్నాడు మన Prabhas అన్న. ఓర్ని ఎలా అనిపించింది, ఎందుకంటే డైరెక్టర్ మారుతి గారు ఒక ప్రోమో పోస్టర్లోనే ఇన్ని పెట్టారు అంటే ఒక సాంగ్లో ఇంకెన్ని పెట్టుంటారో అన్న. అదే కాకుండా ఇది ఒక రొమాంటిక్ సాంగ్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయంట. చూడాలి మరి ఈ సాంగ్ ఏ రకంగా ఉంటుందో. అయితే మీరు ఏ సినిమా కోసం వెయిట్ చేస్తున్నారు, SPIRIT గురించా లేకపోతే RajaSaab మూవీ నుండి వస్తున్న సాంగ్ గురించా అనేది డిఫరెంట్ కామెంట్ చేసి వీడియో కొద్దిగా లైక్ చేయండి ఫ్రెండ్స్.